హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఎల్ఐసికి సంబంధించిన, మన అడ్వైజర్స్కు సంబంధించిన ఒక టిప్ నేర్చుకుందాం. అదేంటంటే, మీరు పాలసీ క్యాన్వాస్ చేసేటప్పుడు క్యాన్వాస్ చేసినప్పుడు మీరు ఇయర్లీ పాలసీ క్యాన్వాస్ చేసే ప్రయత్నం చేయండి. జనరల్గా కూడా మనకు హాఫ్ ఇయర్లీ, ఇయర్లీ పాలసీస్ ఫోర్స్లో ఉంటాయి. క్వార్టర్లీ, మంత్లీ అనేవి అప్పుడప్పుడు అంటే ఎక్కువ శాతం ల్యాప్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే క్వార్టర్లీ పెట్టుకుంటే మళ్ళీ అది టూ త్రీ మంత్స్ ఒక ప్రీమియం కట్టకపోతే ఇంకో క్వార్టర్ వస్తుంది, అలా ల్యాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి పాలసీ కంటిన్యూస్గా వాళ్ళు కట్టుకోవాలంటే మనం ఇయర్లీ కట్టాలా, లేకపోతే హాఫ్ ఇయర్లీ, ఈ రెండు క్యాన్వాస్ చేసే ప్రయత్నం చేయండి. లేదు క్వార్టర్లీ నేను బాగా కట్టుకుంటా, మంత్లీ బాగా కట్టుకుంటా అంటే ఇవ్వండి పాలసీ, నో ప్రాబ్లం. ఒకవేళ తర్వాత వాళ్లకు ప్రాబ్లం అనిపిస్తే మనం మార్చుకోవచ్చు. మనం క్వార్టర్లీ నుంచి హాఫ్ ఇయర్లీ మార్చవచ్చు, హాఫ్ ఇయర్లీ నుంచి ఇయర్లీగా మార్చుకోవచ్చు, మంత్లీ నుంచి మనం క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, ఇయర్లీగా కూడా మార్చుకోవచ్చు. అయితే మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటంటే, పాలసీ క్యాన్వాసింగ్ చేసిన తర్వాత ఇయర్లీ పాలసీ ప్రీమియం ఎంత పడుతుంది. సపోజ్ మీరు ఒక టెన్ ల్యాక్స్ పాలసీ మాట్లాడారనుకోండి, ఒక జీవన్ లాభ్ అనుకోండి, ఒక టెన్ ల్యాక్స్ పాలసీ మాట్లాడితే మీరు దానికి ప్రీమియం ఎంత పడుతుందో సంవత్సరానికి వాళ్ళు అగ్రి అయ్యారనుకోండి, సరే ఫైవ్ ల్యాక్స్ కానివ్వండి, టెన్ ల్యాక్స్ కానివ్వండి, దానికి అగ్రి అయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత సిగ్నేచర్స్ అన్నీ తీసుకోండి, చెక్ కూడా తీసుకోండి, క్యాష్ ఉంటే క్యాష్ కూడా తీసుకోండి. తీసుకున్న తర్వాత లాస్ట్లో ఒక మాట చెప్పండి. అదేంటంటే, సార్ ఇప్పుడు ఈ అమౌంట్ కడుతున్నారు కదా సంవత్సరానికి ఒకసారి, దీన్ని మీరు రెండు సార్లు కట్టుకుంటే మీకు వచ్చే మెచ్యూరిటీ డబల్ వస్తుంది. దీన్ని రెండు సార్లు కట్టుకునే ప్రయత్నం చేయండి. మన చేతిలో ఎన్ని డబ్బులు ఉన్నా ఖర్చు అయిపోతూ ఉంటాయి కాబట్టి మీరు దీన్ని రెండు సార్లు కట్టుకున్నట్లయితే సంవత్సరానికి మనకు మెచ్యూరిటీ వచ్చేటప్పుడు డబల్ వస్తుంది సార్ అని చెప్పండి. అది పెద్ద ఉపయోగపడుతుంది మనకు ఓల్డ్ ఏజ్లో, లేకపోతే పిల్లల మ్యారేజెస్ అప్పుడు చాలా ఉపయోగపడుతుంది అని చెప్పండి. అలా చెప్తే వాళ్ళు ఆ మూమెంట్లో దాదాపు ఒక ఫైవ్ మెంబర్స్కి మీరు అలా చెప్పారనుకోండి, ఒకళ్ళు ఒకళ్ళైనా వినే అవకాశం ఉంటుంది. ఒక టెన్ మెంబర్స్కి చెప్తే ఒక టూ మెంబర్స్ అయినా వినే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు క్యాన్వాస్ చేసిన పాలసీ ఒక ఎత్తు, ఈ ఒక్క నిమిషంలో దాన్ని డబల్ చేయటం, కొత్త పాలసీ ఇంకో కొత్త పాలసీ వచ్చినంత పని అవుతుంది, మీకు పని అయిపోతుంది. కాబట్టి దీన్ని మీరు ట్రై చేయండి. ఇక మన వీడియోలో మనం INCOME TAX గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
కొన్ని బేసిక్ విషయాలు మన ఎల్ఐసి ఏజెంట్ అన్న తర్వాత INCOME TAX గురించి తెలిసి ఉండాలి. మనకు లాస్ట్ మంత్ మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ని ప్రవేశపెట్టారు. ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో మనకు income tax slabs, income tax ఎంత పడాలా ఏందనేది మొత్తం డిసైడ్ అవుతుంది, డిక్లేర్ చేయటం జరుగుతుంది. ఎంప్లాయీస్ అంతా INCOME TAX గురించి తెలుసుకోవటం జరుగుతుంది. అయితే మనం కూడా ఫీల్డ్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి మనకు కూడా INCOME TAX గురించి కొన్ని విషయాలు తెలిసి ఉంటే బాగుంటుంది. దాంట్లో ఏంటంటే జనరల్గా చాలామందికి ఏంటంటే INCOME TAX అనేది గవర్నమెంట్ వసూలు చేసి దానికి మన నేషనల్ డెవలప్మెంట్కి ఉపయోగ ఉపయోగపడేటట్టు చేస్తారు. మన శాలరీస్ కానివ్వండి, తర్వాత ఇతర ఆర్మీ ఎక్స్పెండిచర్స్ కానివ్వండి, డిఫెన్స్ కానివ్వండి, ఇట్లా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కానివ్వండి, నేషనల్ రోడ్స్ కానివ్వండి, ఇలాంటివన్నీ ఈ INCOME TAX తోటి. తర్వాత జిఎస్టి, జిఎస్టి అంటే చాలామందికి మరి తెలిసే ఉండొచ్చు, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. అది వేరు, అది ప్రతి వస్తువు అమ్మేటప్పుడు పెట్టేది గ్రూప్ జిఎస్టి వేరు. అది గూడ్స్ మీద, సర్వీసెస్ గవర్నమెంట్ అందించే సర్వీసెస్ మీద ఉంటుంది, అది వేరు. INCOME TAX అనేది వేరు. INCOME TAX అంటే ఏంటంటే మీరు సంవత్సరానికి ఒక ఫైనాన్షియల్ ఇయర్లో, ఫైనాన్షియల్ ఇయర్ అంటే మొన్న లాస్ట్ ఇయర్ ఒక ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది, first April two thousand twenty three నుంచి thirty first March two thousand twenty four వరకు ఒక ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది. మరి ఆ ఫైనాన్షియల్ ఇయర్లో మీరు ఎంత సంపాదించారు, ఇన్కమ్ ఎంత వచ్చింది మీకు, దాన్ని బట్టి INCOME TAX డిసైడ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి మీరు INCOME TAX కట్టాల్సి ఉంటుంది. ఇంతకుముందు మనకు ఇన్కమ్ ట్యాక్స్లో వివిధ రకాలైన ఎగ్జెంప్షన్స్ ఇచ్చేవాళ్ళు. అయితే లాస్ట్ ఇయర్ నుంచి ఏం చేశారంటే రెండు పద్ధతుల్లో మనం ఇన్కమ్ ట్యాక్స్ని ఫైల్ చేయవచ్చు. అంటే ఫస్ట్ దాంట్లో అన్ని డిడక్షన్స్ పెట్టారు, ఎయిటీసీ అని, ఎయిటీడి అని, ఎయిటీడిడి అని సెక్షన్స్ పెట్టి దాంట్లో లక్ష యాభై వేల వరకు దీంట్లో సేవింగ్స్ చేసుకుంటే మీకు INCOME TAX పడదు. తర్వాత eighty D, eighty D D, medical insurance, తర్వాత హ్యాండిక్యాప్ పర్సన్స్ ఉంటే వాళ్లకు ఇన్సూరెన్స్ ట్యాక్స్ ఎగ్జామ్షన్, తర్వాత హౌసింగ్ లోన్ తీసుకుంటే దాని మీద ఎగ్జామ్షన్, హౌసింగ్ లోన్ ఇంట్రెస్ట్ మీద ఎగ్జామ్షన్, ఇలాంటివన్నీ ఓల్డ్ రిజీమ్లో, ఓల్డ్ పద్ధతిలో ఉండేది. దాన్ని ఈసారి ఏమీ ముట్టుకోలేదు, దాన్ని చేంజ్ చేయలేదు. కొత్త దానికి మాత్రం కొత్త స్లాబ్, లాస్ట్ ఇయర్ ఏదైతే కొత్త స్లాబ్ తీసుకొచ్చారో కొత్త స్లాబ్స్లో ఎలాంటి ఎగ్జామ్షన్స్ లేవు.
ఈ కొత్త స్లాబ్ లోనే మార్పులు చేశారు. ఈ కొత్త స్లాబ్లో మార్పులు ఎలా చేశారంటే, నెంబర్ వన్ స్టాండర్డ్ డిడక్షన్లో యాభై వేలు ఉండే ఇంతకుముందు. స్టాండర్డ్ డిడక్షన్ అనేది మన ఓన్లీ ఎంప్లాయీస్కే వర్తిస్తుంది. ఎంప్లాయీస్ యాభై వేల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. యాభై వేల వరకు నాకు నేను ఎంప్లాయీ అని స్టాండర్డ్ డిడక్షన్ కింద వాళ్ళు క్లెయిమ్ చేస్తే యాభై వేల వరకు వాళ్ళకి INCOME TAX పడదు. అయితే దాన్ని ఏం చేశారు, డెబ్బై ఐదు వేలకు పెంచారు ఈసారి. అదొకటి. రెండోది ఏం చేశారంటే ఈ స్లాబ్స్ స్లాబ్స్ ఉంటాయి, ఈ స్లాబ్స్ని మార్చారు. జీరో నుంచి త్రీ ల్యాక్స్ అంటే మీరు వన్ రూపీ నుంచి త్రీ ల్యాక్స్ వరకు మీరు సంపాదిస్తే మీకు ఎలాంటి INCOME TAX పడదు. అది దేనికి వర్తు వర్తిస్తుంది? ఈ సంవత్సరం బడ్జెట్ ప్రవేశపెట్టారు కాబట్టి one four two thousand twenty four నుండి thirty first March two thousand twenty five వరకు మీరు సంపాదించే డబ్బుల మీద ఈ INCOME TAX పడుతుంది. త్రీ ల్యాక్స్ వరకు మీరు త్రీ ల్యాక్స్ సంపాదిస్తే మీకు ఎలాంటి INCOME TAX పడదు. ఎంప్లాయీ అయితే స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఇంతకుముందు యాభై వేలు అంటే డెబ్బై వేలు, డెబ్బై ఐదు వేలకు ఎగ్జామ్షన్ అంటే మూడు లక్షల డెబ్బై ఐదు వేల వరకు INCOME TAX పడదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి స్టాండర్డ్ డిడక్షన్ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు సంపాదించే ప్రతి పైసా కూడా వైట్ మనీ ఉంటుంది కాబట్టి వాళ్లకు ఒక స్పెషల్గా కొంత ఎగ్జామ్షన్ గవర్నమెంట్ ఇవ్వటం జరుగుతుంది మొదటి నుంచి. అయితే ఈ ఎగ్జామ్షన్స్ స్లాబ్స్ ఎలా మార్చారంటే త్రీ ల్యాక్స్ వరకు నో ట్యాక్స్, ఆ తర్వాత త్రీ ల్యాక్స్ పైన సెవెన్ ల్యాక్స్ వరకు మీరు సంపాదించారనుకోండి, సపోజ్ మీ ఇన్కమ్ సెవెన్ ల్యాక్స్ ఈ సంవత్సరం అయితే ఈ త్రీ ల్యాక్స్ వన్ నుండి సెవెన్ ల్యాక్స్ అంటే ఫోర్ ల్యాక్స్ వరకు ఫైవ్ పర్సెంట్ INCOME TAX కట్టాలి. అంటే ఈ ఫోర్ ల్యాక్స్ మీద ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై వేల INCOME TAX మీరు కట్టాల్సి వస్తుంది మీరు సెవెన్ ల్యాక్స్ సంపాదిస్తే. అలాగనే మనకు సెవెన్ ల్యాక్స్ పైన నుండి టెన్ ల్యాక్స్ వరకు టెన్ పర్సెంట్ INCOME TAX పడుతుంది. అంటే ఈ ట్వంటీ థౌజండ్ కడతాం, మళ్ళీ సెవెన్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు అంటే త్రీ ల్యాక్స్ పైన మళ్ళీ ten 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 thirty thousand పడుతుంది INCOME TAX. అంటే మీ ఇన్కమ్ టెన్ ల్యాక్స్ అయితే ఇది ట్వంటీ థౌజండ్, అది thirty thousand, fifty thousand income tax పడుతుంది. అలాగనే మీ ఇన్కమ్ టెన్ ల్యాక్స్ పైన టెన్ ల్యాక్స్ పైన టెన్ ల్యాక్స్ నుండి పన్నెండు లక్షల వరకు మీ ఇన్కమ్ ఉన్నట్లయితే ఫిఫ్టీన్ పర్సెంట్ INCOME TAX పడుతుంది. అలాగనే మీ ఇన్కమ్ ట్వెల్వ్ ల్యాక్స్ పైన, ట్వెల్వ్ ల్యాక్స్ నుంచి పదిహేను లక్షల వరకు మీరు సంపాదించారనుకోండి, దాని మీద మీకు ట్వంటీ పర్సెంట్ INCOME TAX పడుతుంది. ఫిఫ్టీన్ ల్యాక్స్ కంటే ఎక్కువ సంపాదించారనుకోండి, దాని మీద థర్టీ పర్సెంట్ INCOME TAX పడుతుంది. దేనికి అదే స్లాబ్ వాళ్ళు లెక్కేసేటప్పుడు ఎట్లా చేస్తారంటే, సపోజ్ మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇన్కమ్ ఉందంటే, ట్వంటీ ల్యాక్స్ ఇన్కమ్ ఉందనుకోండి, సపోజ్ మీ ట్వంటీ ల్యాక్స్ ఇన్కమ్ ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే ఈ త్రీ ల్యాక్స్ పై నుండి సెవెన్ ల్యాక్స్ వరకు ట్వంటీ థౌజండ్ ఫైవ్ పర్సెంట్, మళ్ళీ ఈ సెవెన్ ల్యాక్స్ పైన నుండి టెన్ ల్యాక్స్ వరకు టెన్ పర్సెంట్ అంటే థర్టీ థౌజండ్, ఫిఫ్టీ థౌజండ్ అయిపోతుంది INCOME TAX. మళ్ళీ ఈ లెవెన్ టెన్ ల్యాక్స్ పై నుండి ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మళ్ళీ థర్టీ థౌజండ్. ఈ ఫిఫ్టీ థౌజండ్ను ఆ థర్టీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ అయింది. మళ్ళీ ట్వెల్వ్ ల్యాక్స్ పై నుండి మీకు ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు ట్వంటీ పర్సెంట్ అంటే త్రీ ల్యాక్స్ పైన twenty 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 sixty thousand income tax పడుతుంది. మళ్ళీ ఆ సిక్స్టీ థౌజండ్ ఇన్కమ్ ట్యాక్స్ని కలుపుతారు. మళ్ళీ సిక్స్టీన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ల్యాక్స్ వరకు thirty percent income income tax పడుతుంది. అలా టోటల్ చేసి మీరు ఇంత INCOME TAX కట్టాలా అని చెప్పడం జరుగుతుంది. అయితే దీంట్లో టీడీఎస్ టీడీఎస్ అని చెప్తూ ఉంటారు చాలామంది. టీడీఎస్ అంటే ఏంది? Tax deducted at source. అంటే మనం ఎక్కడి నుంచి అయితే ఆదాయం పొందుతున్నామో ఆ యజమాని ఏం చేయాలంటే మీకు డబ్బులు ఇచ్చేటప్పుడు, మీ ఇన్కమ్, మీరు చేసిన కష్టానికి మీకు ఇన్కమ్ ఇచ్చేటప్పుడు మీకు ఆ అమౌంట్ని కట్ చేయాలి. ఎట్ సోర్స్, ఎట్ సోర్స్ అంటే అప్పటికప్పుడే మీకు ఇచ్చేటప్పుడే. నాకు మార్చ్ వరకు ఉందిగా టైం, అప్పుడు కట్ చేయాలంటే అట్లా కాదు. ఇప్పుడు మీకు INCOME TAX, మీకు ఇన్కమ్ శాలరీస్ కానివ్వండి ఇలాంటివి ఇస్తూ ఉంటే సంవత్సరానికి ఎంత అయిద్దో లెక్క పెట్టి దాన్ని బట్టి వాళ్ళు ఏం చేయాలంటే INCOME TAX కట్ చేయాలి. దానికోసం వాళ్ళు ఏం చేస్తారంటే అందాజాగా ఒక టెన్ పర్సెంట్ కట్ చేయటం. మీ ఇన్కమ్ ట్వంటీ పర్సెంట్ మన టెన్ ల్యాక్స్ ఉంటుంది అనుకుంటే దాన్ని బట్టి ఒక ఈ five percent plus ten percent ten percent fifteen percent కాబట్టి అందాజాగా ఒక టెన్ పర్సెంట్ కట్ చేయడం జరుగుతుంది. ఇలా ఇన్కమ్ ట్యాక్స్లో చేంజెస్ వచ్చినవి. దీన్ని నేను చెప్పిన మీరు ఒక పేపర్ మీద రాసుకోండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కింద కామెంట్ రూపంలో నన్ను అడగండి. ఎల్ఐసిలో మన ఏజెంట్ మిత్రులకు దీనివల్ల ఏం ప్రభావం పడుతుంది అనే విషయం మాట్లాడుకుంటే, ఎల్ఐసిలో ఇంతకుముందు రిజీమ్లో ఓల్డ్ పద్ధతిలో ఒకవేళ మనం పాలసీ కట్టినట్లయితే వాళ్లకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ దొరికేది, ఇప్పటికి కూడా దొరుకుతుంది. కాకపోతే వాళ్ళు న్యూ వర్షన్లో కట్టుకుంటే మాత్రం న్యూ వర్షన్లో వాళ్ళు సబ్మిట్ చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఎగ్జంప్షన్స్ ఏమీ దొరకవు. అయితే మన ఎల్ఐసికి పెద్ద ఇబ్బంది కదా అని కొంతమంది ఫీల్ కావచ్చు. అయితే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇన్ ఎల్ఐసి అనేది ఇన్కమ్ ట్యాక్స్ కోసం కాదు చేసేది. ఎల్ఐసి చేసేది మీరు మెయిన్గా ఇన్సూరెన్స్ కోసం, లైఫ్ ఇన్సూరెన్స్ కోసం, పొదుపు కోసం, సేవింగ్స్ విత్ ఇన్సూరెన్స్. కాబట్టి మీరు దీని గురించి పెద్దగా ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. కమిషన్లో కూడా ఇంతకుముందు ఫైవ్ పర్సెంట్ కట్ చేసేది tax T D S, tax deducted at source చేస్తే ఆ టీడీఎస్ని ఫైవ్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ తగ్గించారు. మన ఇన్కమ్ ట్యాక్స్లో ఎక్కువ వినిపించేది అసెస్మెంట్ ఇయర్. అసెస్మెంట్ ఇయర్ అంటే ఇప్పుడు మన ఇన్కమ్ ట్యాక్స్ని ఈ సంవత్సరం మనం లెక్కేసేటప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ని అసెస్మెంట్ ఇయర్ అంటారు. ఆ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో మనకు అసెస్ చేస్తారు, లాస్ట్ ఇయర్ మీ ఇన్కమ్ ఎంత వచ్చింది, మీ శాలరీ ద్వారా ఎంత వచ్చింది, తర్వాత రెంట్స్ ద్వారా ఎంత వచ్చింది, వేరే పార్ట్నర్షిప్ ద్వారా ఎంత వచ్చింది, ఇవన్నీ అసెస్మెంట్ చేస్తారు. కాబట్టి నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ని అసెస్మెంట్ ఇయర్ అనటం జరుగుతుంది. అలాగనే ఇన్కమ్ ట్యాక్స్ గురించి షార్ట్ టర్మ్స్ ఎలా ఏమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్లో మీరు అడగండి, నేను తప్పకుండా సమాధానం చెప్తాను. Thank you friends. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. Thank you. God bless you all.